మరి ఎందుకు బీజేపీ సరిగ్గా వాడుకోవట్లేదు అంటే ఏం చెప్తారు? ఓన్లీ నిజామాబాద్ పార్లమెంట్కే పరిమితం చేసినట్టుంది మిమ్మల్ని.
ఓకే, రాజకీయ చరిత్ర జీవితం అన్నది అది ఏమి T twenty one day international కాదు, ఇవన్నీ టెస్ట్ మ్యాచ్లు. ఇవన్నీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇన్నింగ్స్ ఉంటుంది.
ఇంకా చాలా టైం ఉందంటారు. హ్మ్.
నా వయసు నలభై నలభై తొమ్మిది మొన్న బర్త్డే.
అవును.
డెబ్బై ఐదు కాకుండా నేను అరవై ఐదు అనుకున్నా కూడా ఇంకా పదహారు ఏళ్ళు ఉంది నాకు.
హ్మ్. కాబట్టి ఇంకా చాలా టైం ఉందంటారు.
నేను అరవై ఐదు అనుకున్నా కూడా
హ్మ్.
నేను మళ్ళీ one one of the most fittest politicians.
హ్మ్. మొన్న ఎక్స్‌పెక్ట్ చేశారా అరవింద్ గారు మీరు ఏమన్నా బీజేపీ అధ్యక్ష పదవిని ఆశించారా? అంటే వస్తదని అనుకున్నారా?
వస్తే వస్తుంది, ఏమున్నదండి.
అంటే మొన్న ఎక్స్‌పెక్ట్ చేశారా అని?
మేము అడిగిన దాంట్లో నేను కూడా ఒక్కడిని
మీరున్నారు ఆస్పిరెంట్‌గా బయటకు టాక్ వచ్చింది. మీరు కూడా అనుకున్నారా అని?
నేను ఉన్నాను, అడిగినాం.
ఉన్నారు. మరి ఎందుకు ఇవ్వలేదండి అరవింద్ గారికి? అరవింద్ గారికి ఏం తక్కువ? ఒకటి. రెండోది మీరు చెప్పారు ఇంకా పదహారేళ్ళు టైం ఉందా, ఇరవై ఏళ్ళ పక్కన పెడదాం.
ఓసారి అన్నీ ఎక్కువ ఉన్నా కూడా ఇయ్యరేమో.
ఎక్కువ ఉందంటారా? ఏంటి షార్ట్ టెంపరా లేకుంటే అగ్రెసివ్‌నెస్సా?
అంటే సరే, ఇప్పుడు నా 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 మీ నా మీద కంప్లైంట్లు ఇస్తారు, అరవింద్ ఆరోగ్యంట్ అంటే.
ఏంటి భయం ఏంది వాళ్ళ భయం? ఎక్కువ అంటే అరవింద్ అంటేనే అగ్రెసివ్ అంటారు, నిజమేనా అది? హ్మ్.
నేను ఎవ ఎవరితో ఆరోగ్యంట్గా ఉన్నా అయితే ఆరోగ్యంట్ అంటే ఎవరినేమన్నా,
అవును. ఆరోగెంట్, అగ్రెసివ్, ఆరోగెన్సీ ఇట్లా చెప్తారు. హ్మ్.
నేను ఎవరినేమన్నా
ఆఫ్ the రికార్డ్‌లో కూడా చాలా ఆరోగెంట్‌గా మాట్లాడతారు ఎవరి గురించి అయినా అంటారు, నిజమేనా అది? మీ నాయకుల గురించి కూడా.
ఏమన్నా ఇప్పుడు నేనేం కొత్తగా రాలే, నేను వచ్చి పార్టీలో జాయిన్ అయ్యి ఎనిమిది సంవత్సరాలు దాటిపోయింది.
అవును. అవును.
నేను ఎవరితో ఆరోగ్యంట్గా ఉన్నా?
హ్మ్. ప్రతిపక్షాలు విపక్షాల మీదనే ఉంటది.
జవాబు జవాబు ఉండదు. ఎట్లుంటాయంటే నా మీద కంప్లైంట్లు ఏమి ఇస్తారంటే ఫస్ట్ ఏమో
ఆ! బాడీ లాంగ్వేజ్ కూడా మీది కొంత అరగంటగా అనిపిస్తది.
అనిపిస్తుంది.
ఆ! అనిపిస్తది.
అట్లా నరేంద్ర మోడీ కూడా అనిపిస్తుంది.
<laughs> ఆఫ్‌కోర్స్.
నరేంద్ర మోడీ నడిచొస్తున్నా కూడా పులి నడిచి వచ్చినట్టు ఉంటుంది, అట్లా వస్తుంది.
కేసీఆర్ నడిసొచ్చినా అనిపిస్తది అట్లా. కరెక్ట్.
కేసీఆర్ నడిపిస్తే మీకు అనిపిస్తుంది, మాకు అనిపించదు, అనిపిస్తుంది.
అంటే మీకు అనిపియదు కానీ వాళ్ళకి, వాళ్ళ అభిమానులకు. ఆ!
అట్లా that is body language, దాన్ని యాటిట్యూడ్ అంటారు, ఆరోగెంట్ అంటారు.
అదే. ఓకే. యాటిట్యూడ్ ఉందా మీకు?
చదువుకోనోడికి చదువుకోనోడికి యాటిట్యూడ్కి ఆరోగెన్స్కి తేడా తెలియదు.
యాటిట్యూడ్ ఉందా మీకు? తేడా ఉంది. మీకు యాటిట్యూడ్ ఉందా?
యాటిట్యూడ్ ఉంటే మంచిది, positive attitude carry carry చేయాలి.
ఒక different attitude. అదే డిఫరెంట్ యాటిట్యూడ్ అంతే. హ్మ్.
That is it is a good thing to carry, but if if it is a positive attitude.
హ్మ్.
So యాటిట్యూడ్కి ఆరోగెన్స్కి తేడా తెలియకపోతే we cannot help.
తేడా ఉంటది. హ్మ్. దానివల్లే రాలేదంటారా?
Indira Gandhi body లాంగ్వేజ్లో యాటిట్యూడ్ ఉంటుండే.
కరెక్ట్. అవును.
సో మీ కాన్ఫి that is your confidence, self confidence.
హ్మ్. దానివల్లే రాలేదంటారా?
ఇది దేనివల్ల రాదు మాకు తెలుసు, దానికి మీకేం సంబంధం అండి?
అయితే ఓకే. అడుగుతాను. నాకు సంబంధం ఉంది అడుగుతాను.
దాని అంటే మీకంటే మీకు కాదు, ఇచ్చేటోళ్ళకి కానీ తీసుకునేటోళ్ళకి కానీ ప్రజలకు కానీ నా బాడీ లాంగ్వేజ్ తోటి ఎందుకు సంబంధం?
ఆ! జనాలకు, జనాలకు. అదే సంబంధం ఉన్న క్వెషన్. లేదు.
ఏ ఎలే ఇప్పుడు పరీక్షలు ఉంటాయి, పొరగాని చదువుకుంటారు, సంవత్సరం ఆఖరికి పరీక్షలు ఉంటాయి, మార్కులు బట్టి ర్యాంకి.
అవును. అంతే.